హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త, 2 లక్షలు రుణమాఫీ ప్రకటించిన ముఖ్యమంత్రి. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. 2 లక్షల రుణమాఫీ ఎవరికి ప్రకటించారు, ఎప్పుడు చేస్తారు, ఏంటి అని కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక వీడియోలో తెలుసుకుందాము. రైతులందరికీ గుడ్ న్యూస్. 2 లక్షల రుణమాఫీపై సర్కార్ అయితే కీలక ప్రకటన చేసింది. వివరాలు చూస్తే, రైతు రుణమాఫీపై శుక్రవారం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల కీలక ప్రకటన అయితే చేశారు. 2023-24 యాసంగికి సంబంధించి రైతు బంధు నిధులు అయితే విడుదల చేశామన్నారు. ఇప్పటి వరకు 64,75,819 మంది రైతులకు రైతు బంధు నిధులైతే విడుదల చేసినట్లు ఆయన పేర్కొన్నారు. ఇప్పటికే 92.68 మంది శాతం రైతుల బ్యాంకు ఖాతాలో వారి నిధులు జమ చేశామన్నారు. ఇక 2 లక్షల రుణమాఫీపై, అంటే గతంలో ప్రకటించిన హామీల్లో భాగంగా ఎవరైతే రైతులు ఉంటారో వారికి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని అయితే కీలక ప్రకటన చేశారు. సో ఇప్పుడు దానికి సంబంధించి అయితే ఇప్పుడు ప్రకటన అయితే చేయడం జరిగింది. 2 లక్షల రుణమాఫీపై విధి విధానాలు రూపొందిస్తున్నామన్నారు. రుణమాఫీపై ఆర్బీఐ అలాగే మిగిలిన బ్యాంకుతో కలిపి విధి విధానాలు తయారు చేస్తున్నట్లయితే తెలిపారు. సో త్వరలోనే ఎవరెవరికి రుణమాఫీ వస్తుంది, అర్హతలు ఏంటి, అలాగే మీరు ఏం చేయాల్సి ఉంటుంది, ఏ విధంగా రుణమాఫీ చేస్తారంటే అన్ని బ్యాంకులతోటి టైఅప్ అయ్యి ఇక్కడ ఎవరెవరికి రుణమాఫీ అవుతుంది ఏంటి, ఎంతవరకు రుణం తీసుకున్నారు, ఈ డీటెయిల్స్తో పాటు మీరు సబ్మిట్ చేయాల్సిన ఫామ్స్ ఏమైనా ఉన్నాయా, అలాగే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా విధి విధానాలన్నింటినీ కూడా తయారు చేస్తున్నట్లుగా అయితే తెలిపారు. త్వరలోనే దీనికి సంబంధించి ఒక ప్రకటన అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అని బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి.